నమస్తే friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతు. నా కోసం లంచ్ బాక్స్ రెడీ చేసుకుంటూ మన మాట అండి స్టార్ట్ చేసేద్దాం.
మమ్మ.
ఈరోజు మన మాట ఏంటంటే ప్రయత్నం. చాలామంది అంటుంటారు, ఆ రోజు అక్కడ స్థలం కొని ఉంటే ఇప్పుడు చక్కటి ఇల్లు కొనుక్కొని ఉండేవాడిని, అప్పుడు ఉద్యోగం కాకుండా ఏదైనా వ్యాపారం చేస్తే ఇప్పుడు ఒక రేంజ్లో ఉండేవాడిని, అప్పుడే అమెరికా వెళ్తే బాగుండేమో, అప్పుడే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బాగుండేమో, అప్పుడే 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 ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళం కాదేమో, ఇప్పుడు ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు.
అప్పుడు అలా చేసి ఉంటే
ఈ అప్పుడు అనేవారు వారు కన్నా పగటి కలలు కావు ఇవి. అవి వాళ్ళ ఆశలు, ఆకాంక్షలు, స్వప్నాలు. అప్పుడు చేయలేదు సరే, మరి ఇప్పుడేం చేస్తున్నారు? ఏదో ఒకరోజు అనే పెట్టెలో వాటిని మర్చిపెట్టి చెదలు పట్టకుండా జాగ్రత్తగా భద్రపరుస్తుంటున్నారు. దాని గురించి మర్చిపోయిన వాళ్ళు అలాగే మిగిలిపోతారు. దాని గురించే ఆలోచిస్తూ అవకాశాలను చేజించుకునేవారు అప్పుడు అలా అని ఇప్పుడు ఇలా అని మాట్లాడరు. మీరు ఎప్పుడైనా అలా మాట్లాడతారా? మీలో మీరైనా అనుకున్నారా? అయితే ఒకసారి అద్దం ముందు వెళ్ళి నిలబడండి. మీతో మీరు ముఖాముఖి మాట్లాడుకోండి. మీ అంతరాత్మ ఏం చెప్తున్నదో మంచిగా వినండి.
మీరు
చేస్తున్న పనిలో ఆనందం ఉందా? సంతోషంగా ఉన్నారా? అసలు మీరు ఈ పనే చేద్దామనుకున్నారా?
మీ
మీతో మీరే ఇన్ని మాట్లాడుకోండి. సమాధానం మీకు సానుకూలంగా లేకపోతే అప్పుడు కాలేదు సరే, ఇప్పుడైనా మొదలు పెట్టండి. కేఎఫ్సి ఎంత ఫేమస్సో మీకు తెలుసు కదా. ఆయన ఎన్న ఎన్ని ఏళ్ళ వయసులో దాన్ని మొదలుపెట్టాడో మీకు తెలుసా? ఎన్నిసార్లు ఓడిపోయాక కేఎఫ్సిని ప్రారంభించాడో మీకు తెలుసా? ఎప్పుడైనా ప్రయత్నించి ఓడిపోవడంలో తప్పు లేదండి.
విన్నారా?
కానీ ప్రయత్నించడంలోనే ఓడిపోతే అది ఖచ్చితంగా మన తప్పే.
నెలంతా కష్టపడి పనిచేస్తాం.
నాలుగు రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఆ నాలుగు రూపాయలని ఎలా ఖర్చు పెట్టాలి, రేపటికి ఎలా ఉంచుకోవాలి అని ఆలోచిస్తేనే బాగుపడతాం. లేదు ఇప్పుడే ఖతం చేయాలి, అప్పుడు గురించి మనకు అవసరం లేదు, అప్పుడు గురించి అప్పుడే ఆలోచించాలి అనుకుంటే అప్పుడు ఇప్పుడు అది అంతే ఇక. అప్పుడు అనేది ఎప్పుడు మన చేతిలోకి రాదండి. ఎన్నిసార్లు ప్రయత్నించినా తప్పులేదు. విజయం దక్కే వరకు ప్రయత్నించండి, ప్రయత్నిస్తూనే ఉండండి. ఏదో ఒకరోజు మనకు విజయం రాక తప్పదు. నిజాయితీ గల ప్రయత్నం ఎప్పటికీ విఫలం కాదు. ఏమంటారు మరి? ఈ ప్రయత్నం అనే మాట మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకు నా లంచ్ బాక్స్ ఎలా ఉందో కూడా చెప్పేయండి.